తమ అక్రమ సంబంధానికి అడ్డు తగులుతున్నాడని సొంత భర్తనే ప్రియుడితో కలిసి దారుణంగా హత్య చేసిన సంఘటన rangareddy జిల్లాలో సంచలనం రేకెత్తించింది. భర్తను హతమార్చి చివరకు తానే వెళ్లి పోలీసులకు తన భర్త కనిపించడం లేదని ఫిర్యాదు చేసి పోలీసులకు సైతం ట్విస్ట్ ఇచ్చింది ఓ యువతి. ఈ మేరకు కేసు వివరాలను rangareddy జిల్లా షాద్నగర్ ఏసీపీ రంగస్వామి మీడియాకు వెల్లడించారు. rangareddy జిల్లా ఫరూక్ నగర్ మండలం చిన్న చల్కమరి గ్రామానికి చెందిన మౌనిక అనే యువతి తన భర్త ఎరుకలి యాదయ్య గత ఫిబ్రవరి 19వ తేదీ నుండి కనిపించకుండా పోయాడని షాద్నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దాంతో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు శంషాబాద్ అడిషనల్ డీసీపీ రామ్ కుమార్, స్థానిక ఏసీపీ సిహెచ్ రంగస్వామి ఆధ్వర్యంలో పట్టణ CI Vijay Kumar, SI Susheela, head constable Vijayabhaskar, సిబ్బంది సువర్ణ, నరేందర్, రాజేష్, కరుణాకర్ల బృందం ఈ కేసులో విచారణ మొదలుపెట్టినట్లు ఏసీపీ రంగస్వామి తెలిపారు. అయితే ఈ కేసులో ఎరుకలి మౌనికకు ఫరూక్ నగర్ మండలం కందివనం గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ ఎరుకలి అశోక్ తో అక్రమ సంబంధం సాగుతుందని, ఈ నేపథ్యంలోనే ఈ హత్య జరిగినట్లు వెల్లడించారు. కాగా 8 సంవత్సరాల క్రితం ఎరుకలి మౌనికతో యాదయ్యకు వివాహం జరిగింది. మృతుడికి ఇద్దరు పిల్లలు ఉండగా యాదయ్య కూలి పని చేసుకుంటూ వచ్చిన డబ్బులతో మందు తాగుతూ ఇంటి అవసరాలకు డబ్బులు ఇవ్వకపోవడంతో ఈ విషయంలో ఎరుకలి మౌనికకు తరచూ గొడవ జరిగేది. ఈ సందర్భంగా మౌనిక బయట పనికి వెళ్లి కుటుంబ బాధ్యతలు చేపట్టింది. ఈ క్రమంలో rangareddy జిల్లా చిలకమరి గ్రామం పక్కన గల రాఘవేంద్ర పత్తి కంపెనీలో పనికి వెళ్తున్న మౌనికకు అదే కంపెనీలో ఆటో డ్రైవర్ గా పనిచేసే ఎరుకలి అశోక్ తో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త అక్రమ సంబంధానికి దారితీసింది. ఈ నేపథ్యంలోనే మౌనిక భర్త యాదయ్య తరచూ కొడుతున్నాడన్న సమాచారంతో అశోక్ మౌనికలు కలిసి తమ అక్రమ సంబంధానికి అడ్డు లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఫిబ్రవరి 18వ తేదీన సాయంత్రం 7 గంటల సమయంలో అశోక్ మృతుడు యాదయ్యను రామంజపూర్లో విందు ఉందని వెంట తీసుకువెళ్లాడు. యాదయ్య మౌనికలను ఆటోలో తీసుకెళ్లిన అశోక్ రాత్రి 11 గంటల సమయంలో గూడూరు గ్రామం పెద్దగట్టు తాండా దాటిన తరువాత రోడ్డు పక్కన ఆటో నిలిపి నిర్మానుష ప్రదేశానికి తీసుకువెళ్లి బాగా మద్యం తాగించారు. బాగా మద్యం తాగిన యాదయ్య నిద్రలోకి జారుకోగానే ఒక వేట కొడవలితో మృతుడి గొంతు కోసి దారుణంగా హత్య చేశారు. అనంతరం వెంట తెచ్చుకున్న పెట్రోలు అతనిపై పోసి శవాన్ని కాల్చినట్లు ఏసీపీ రంగస్వామి తెలిపారు. నేరం జరిగాక ఎరుకల్లి మౌనిక అశోక్లు పట్టణంలోని అయ్యప్ప కాలనీలో ఓ ఇల్లు అద్దెకు తీసుకుని సహజీవనం చేస్తున్నారని ఏసీపీ పేర్కొన్నారు. వీరిపై అనుమానం వచ్చిన పోలీసులు దర్యాప్తులో భాగంగా ఏప్రిల్ 23వ తేదీన ఇరువురిని షాద్నగర్ పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చి విచారించారు. పోలీసులు అడిగిన ప్రశ్నలకు తడబడి ఉన్న వాస్తవ విషయాలను ఒప్పుకున్నారని ఏసీపీ తెలిపారు. దాంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులకు సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. అప్పటికే శవం పూర్తిగా ఎముకలు గూడిగా మిగిలిందని, సదరు ఎముకలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ హత్య నేపథ్యంలో నిందితులు వాడిన ఒక ఆటో, వేట కొడవలి హత్యకు ఉపయోగించిన వస్తువులను సీజ్ చేసినట్లు ఏసీపీ వెల్లడించారు.
అందరికీ నమస్కారం. 19 ఫిబ్రవరి 2025 ఉదయం 6 గంటలకి మన ఈ ముద్దనోళ్ళ అలియాస్ ఇరుకలి మౌనిక అనే అమ్మాయి చిన్న చిలుకుమారి, తను తన భర్త యాదయ్య 32 సంవత్సరాలు అనే తను మిస్సింగ్ అయినాడు. పాలు పిండడానికి పోయేసి రాలేదనే ఉద్దేశంతో తను మన పోలీస్ స్టేషన్లో షాద్నగర్ కేసులో కంప్లైంట్ చేస్తే క్రైమ్ నెంబర్ 205/2025 కింద కేసు నమోదు చేసి మన ఎస్ఐ ఉమెన్ ఎస్ఐ సుశీల గారు విజయభాస్కర్ గారికి ఇన్వెస్టిగేషన్ అప్పచెప్పడం జరిగింది. సో ఆ ఇన్వెస్టిగేషన్ అప్పటి నుంచి ఇప్పటిదాకా మనం వర్కౌట్ చేశారు. వర్కౌట్ చేస్తే ఎక్కడ కూడా మనకు ఆ క్లూస్ లభించలేదు. అతను వెళ్ళేటప్పుడు ఫోన్ కూడా ఇంట్లో పడేసి పోయాడని చెప్పేటప్పటికి మన వాళ్ళు ఆ ఫోన్ మీద అనుమానించలేదు. ఆ ఫోన్ కూడా ఎగ్జామ్ చేయకపోవడంతో మనకు క్లారిటీ రాలేదు. చివరికి ఈ మధ్య రీసెంట్గా అయ్యప్ప కాలనీలో ఈ మౌనికతో పాటు ఇంకొక అశోక్ అనే వ్యక్తి ఏదో లివింగ్ రిలేషన్ సహజ జీవనం గడుపుతున్నారని చెప్పేసి మనకు సమాచారం వచ్చింది. సమాచారం వచ్చి వాళ్ళ మీద డౌట్ ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత వాళ్ళని నిన్న రాత్రి కస్టడీలో తీసుకొని వాళ్ళందరూ ఇంటరాక్ట్ చేస్తే ఆ ఇంటరాక్షన్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, అతను పెళ్లి చేసి యాదయ్యని వివాహం చేసుకున్న నుంచి తను ఎప్పుడు ప్రశాంతంగా లేదు, తను బాగా తాగుతుంటాడు, విలాసాలకు అలవాటు తాగడం, తను పట్టించుకోకపోవడం, బాగా విసిగిపోవడం, దాంతో తను ఈ అశోక్ అనే వ్యక్తితోటి అక్రమం ఏర్పడ్డది. అక్రమం ఏర్పడిన తర్వాత వాళ్ళిద్దరు ప్లాన్ చేసి ఇద్దరు ఉంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది, మన సహజీవనానికి అడ్డపడుతున్నాడు ఉద్దేశంతో అతను తీసుకెళ్ళి వాళ్ళ ఊరికి సంబంధించిన వాళ్ళ బంధువులకు సంబంధించిన ఒక ఊరు మన పుత్తూరు మండలంలో ఒక ప్లేస్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ తీసుకెళ్ళి అతనికి నమ్మకంగా మందు తాగించడం, తాపిన తర్వాత అతను ఎక్కువ మత్తులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిన కత్తితోటి తన తల నరికేయడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిన పెట్రోల్ తోటి మన అక్కడనే ఆ తలకాయ పార్ట్ను కాలుస్తారు. కాకపోతే మొత్తం కాలదు, తల సంబంధించిన వెంట్రుకలు ఏమైనా కొద్దిగా పోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఇది 2 months వరకు ఎక్కడ కూడా మనకి ఎటువంటి సమాచారం దొరకలేదు. నేను వాళ్ళు కస్టడీ తీసుకున్నారో తెలిస్తే అప్పుడు మన సిఐ విజయ్, అట్లా సోషల్ ఎస్ఐ గారు, ఆ తర్వాత మన ఎస్ఐ దేవరాజు, తర్వాత మెయిన్ మన నరేందర్, ఆ తర్వాత ఏం పేరమ్మా సువర్ణ, రాజేష్, కనకరాజు, రాజు, వీళ్ళందరూ కూడా ఒక మంచి టీమ్గా ఫామ్ అయ్యి ఎంత కూడా వితిన్ షార్ట్ టైంలో కేసుని డిటెక్ట్ చేశారు. వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు వాళ్ళిద్దరిని రిమాండ్ చేస్తున్నాము. దీంట్లో ప్రతిభ కనపరిచిన మా సీఏ గారికి, మిగతా అందరి సిబ్బందికి, సిపి గారికి మేము రివార్డు కోసం ప్రపోజల్ పంపిస్తున్నాము. Thank you.